జగిత్యాల జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్స్ లో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో మరియు భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలు వేసి ఘన నివాళులు అర్పించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం జగిత్యాల పట్టణానికి చెందిన నూట డెబ్బై మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన నలభై ఏడు లక్షల రూపాయలు విలువగల చెక్కులను పన్నెండు మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మంజూరైన పన్నెండు లక్షల రూపాయల విలువగల చెక్కులను అందజేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో municipal chairman Adavala Jyothi Lakshmi, vice chairman Goli Srinivas, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
గారిని పూలమాల అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గోలు సీనన్న గారిని, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం గారిని, కౌన్సిలర్లు అందరినీ పూలు పూలు వేయాల్సిందిగా కోరుతున్నాము. కౌన్సిలర్ మిత్రులు, సోదరులు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ, మహిళా కౌన్సిలర్ ప్రతి కోరుతున్నాము. సీనియర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. క్షమించాలన్నా. మాజీ కౌన్సిలర్స్ని, సీనియర్ నాయకులు.
నీకు క్యాష్ నేను వాడేవి.
భాగ్యలక్ష్మి, ఐదో వార్డు భవాని, ఆరో వార్డు సభ్యులు పైకి రావాలి, లబ్ధిదారులు పైకి రావాలి.
కుటుంబం ఎనిమిది ఎకరాలు ఆ కాలంలో ఇచ్చి ఆడ ఇందిరమ్మ ఇండ్లు, అప్పటి ఇండ్ల మంత్రి బట్టా శ్రీరామూర్తి అని ఉంటుంది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో, నేను పన్నెండు సంవత్సరాలు పిల్లవాడినప్పుడు, ఇప్పుడు చొక్కారావు గారు మాజీ మంత్రి వచ్చి మరి అక్కడ భూమి పూజ చేస్తే ఇప్పటికి కూడా ఇండ్లని కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా ఉన్నాయి, దాదాపు వంద ఇండ్ల పైన. అక్కడ నేను వచ్చినాక సిమెంట్ రోడ్లు అవన్నీ కూడా ఇంకేయిస్తా ఉన్నాం. మరి ఈ రకంగా ఇందిరాగాంధీ సేవలు ముఖ్యంగా మహిళల పట్ల కావచ్చు, బడుగు బలహీన వర్గాల పట్ల కావచ్చు, దళితులు ఎక్కువ మంది ఊరు బయట ఉంటారు, ఇండ్లు ఉన్నాయనే ఆలోచనతోటి ఎన్నో కాలనీలు కట్టేయడం జరిగింది. కాలక్రమేణా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అందరూ చేస్తూ పోతున్నారు. నేను డాక్టర్గా ఉండింటి అనుకోకుండా రాజకీయాల్లోకి రమ్మని అప్పుడు ప్రోత్సహించడం, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రభుత్వం నుంచి మీకు నెగ్గడం, జగిత్యాల నియోజకవర్గంలో పట్టణంలో నాకు మొదటి నుంచి ఉన్న రాజకీయ అనుభవంతో చూసిన కాబట్టి వేరే నియోజకవర్గాలంటే ఎక్కువ ఇక్కడ నిర్మాణం చేసినాం. దాంతో పాటుగా పట్టణంలో కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రోడ్లు వెడల్పు చేయడం కావచ్చు, రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం. మరి ప్రభుత్వం వచ్చింది, మరి కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేయాలి అయితే ప్రభుత్వంతో ఉండాలి. ప్రభుత్వం ఒకటి వచ్చింది, మీరు నన్ను గెలిపిస్తారు, మీరు గెలిపించారు నన్ను. మరి గెలిపించిన సందర్భంలో ఇక రెండే రెండు ఆప్షన్స్, అయితే అభివృద్ధి చేయాలి లేదా ఆందోళన చేయాలి రోజు చౌరస్తా కాడ. మరి నాకు అనిపించింది రోజు ఆందోళన చేసుకుంటా చౌరస్తా కాడ విమర్శించి కూడా ప్రెస్ మీట్లో పెడితే రోజు వస్తుంది, రోజు ఒకటి వస్తుంది. ఎమ్మెల్యేనే నేను చెప్తే మా పాత్రికేయ మిత్రులు టీవీలో ఇస్తారు, అలా వస్తుంది. కానీ అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. అంటే ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రే కానీ కొంత ఉంటుంది ఎక్కడైనా కానీ. ప్రభుత్వం ఉన్నది ఒక రకంగా, ఎమ్మెల్యే వేరే దిక్కుంటుంది. మరి నాది మొదటి నుంచి కూడా కొంత కాంగ్రెస్ కుటుంబమే కాబట్టి మొదటి నుంచి సంబంధాలు ఉండే, నాకు ఆహ్వానం వచ్చిండే, కలిసి పనిచేద్దాం, ఆందోళన చేసుకుంటే ఏం కూర్చుంటాం, దయచేసి చౌరస్తా అక్కడ రెండు మూడు సార్లు ఫోటోలు చూసినాం, మీకు మంచి నిధులు ఇస్తాం చేస్తామన్నారు. అన్న మాట ప్రకారం జగిత్యాల పట్టణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.